అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం అత్తహియాత్ ఎలా చదవాలి, దాని యొక్క మఖారిజ్ అంటే కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ ఏమిటి మరియు దాని యొక్క అర్థం కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సోదరులారా, సోదరిమణులారా, మనందరికీ తెలుసు ప్రతి నమాజ్ అది ఫర్జైనా, సున్నతైనా, నఫులైనా లేదా వాజిబుల్ విత్రైనా, ఏ నమాజ్ చేసినా సరే అందులో అత్తహియాత్ తప్పనిసరి, కంపల్సరీగా మనం దానిని చదువుతాము. అది చదవడం వాజిబ్. ఒకవేళ అత్తహియాత్ను విడిచిపెడితే నమాజ్ని రెండోసారి చేయవలసి ఉంటుంది. కనుకనే అత్తహియాత్ నేర్చుకోవడం ప్రతి విశ్వాసులపైన తప్పనిసరి, కంపల్సరీ. రండి అత్తహియాత్ని నేర్చుకుందాం. ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం, దాని యొక్క అర్థం కూడా తెలియజేస్తాను. అత్తహియాత్ ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైందో కూడా మీకు దీని వెనక ఉన్న హిస్టరీ కూడా తెలియజేస్తాను. అందరికన్నా ముందు మీరు అత్తహియాత్ను వినండి. స్క్రీన్ మీద మీకు Telugu లో డిస్ప్లే అవుతుంది, దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మీరు ఈ వీడియోని ఒకసారి వినండి, నేను ఎలా పలుకుతున్నానో దాని యొక్క ప్రొనౌన్సియేషన్ వినండి. అలాగే పలకడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఒకటికి రెండు సార్లు వినండి, మీకు అర్థమవుతుంది. అత్తహియాతు లిల్లాహి వస్సలవాతు వత్తయ్యిబాతు అస్సలాము అలైక అయ్యుహన్ నబీ వరహ్మతుల్లాహి వబరకాతుహు అస్సలాము అలైనా వఅలా ఇబాదిల్లాహి స్సాలిహీన్ అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు. మీరందరికీ నేను స్లోగా నేర్పించాను, మీరందరూ నాతో పాటు పలికారు కదా. ఒకవేళ నాతో పాటు మీరు పలకకపోతే మరోసారి బ్యాక్ వీడియో చేసి నాతో పాటు పలికి మీరు కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ వచ్చేలాగా ట్రై చేయండి. మీకు రాకపోతే 1కి 10 సార్లు చదవండి, ఎందుకంటే కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ ద్వారా మనం నమాజ్ చేయవలసి ఉంటుంది. దీనినే మఖారిజ్ అంటారు. ప్రొనౌన్సియేషన్ మారిందా అక్కడ అర్థాలు మారిపోతాయి. కనుకనే మీరు కరెక్ట్గా చదవడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ ఇంకోసారి నేను చదువుతూ వెళ్తాను, మీకు ఎంతవరకు వచ్చిందో మీరు ఒకసారి చూసుకోండి. అత్తహియాతు లిల్లాహి వస్సలవాతు వత్తయ్యిబాతు అస్సలాము అలైక అయ్యుహన్ నబియ్యి వరహ్మతుల్లాహి వబరకాతుహు అస్సలాము అలైనా వఅలా ఇబాదిల్లాహి స్సాలిహీన్ అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు.
సోదరులరా, సోదరిమణులరా, మీరందరికీ అత్తహియాత్ వచ్చిందని ఆశిస్తున్నాను. మీరందరూ నాతో పాటు చదవరని ఆశిస్తున్నాను. మీరు ఈ విధంగానే దీనిని రోజు చదవండి, ఇన్షాల్లా ఇదే మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీని అనుకున్న హిస్టరీ ఏమిటంటే, ఎప్పుడైతే ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్తో కలవడానికి వెళ్ళారు, అంటే మేరాజ్ యొక్క యాత్ర, రజబ్ నెల 27వ తేదీన ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు భూమి నుండి ఆకాశాలు దాటుకుంటూ లా మకా దాటుకుంటూ అల్లాహ్ను కల్లార చూశారు. అల్లాహ్ను చూసిన తర్వాత వారి ఇద్దరి మధ్య జరిగిన సంఘర్షణ పేరే అత్తహియాత్. సోదరులరా, సోదరిమణులారా, ఇప్పుడు వినండి అది ఎలా జరిగిందంటే, ఇప్పుడు ఒక విశ్వాసితో మనం కలవగానే ఏమంటాం? అస్సలాము అలైకుం అంటాం, మీపై అల్లాహ్ యొక్క శాంతి ఉండు అని మనం దువా చేస్తాం. కానీ ఇప్పుడు అల్లాహ్తో ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కలిశారు. ఆయన ఏం చెప్పాలి, ఆయన ఎలా మాట్లాడాలి? అల్లాహ్కి శాంతి కలుగని ఆయన కోరాలా? ఎలా కోరుతారు? శాంతి ఇచ్చేవాడే అల్లాహ్ కదా. ఇప్పుడు ఆయన మధ్య సంఘర్షణ ఎలా జరిగిందంటే, మొట్టమొదటిగా ఆయన అల్లాహ్తో అన్నారు, అత్తహియాతు లిల్లాహి వస్సలావాతు వత్తయ్యబాతు. దీని యొక్క అర్థం ఏమిటంటే, అన్ని పొగడ్తలు, ప్రార్థన మరియు ఆరాధన అన్నీ అల్లాహ్ కోసమే. అప్పుడు అల్లాహ్ ఇలా సమాధానం ఇచ్చాడు, అస్సలాము అలైకా అయ్యుహన్ నబియ్యు వరహ్మతుల్లాహి వబరకాతుహు, అనగా ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మరియు అల్లాహ్ యొక్క దయ మరియు దీవెనలు మీకు శాంతి కలుగుగాక అని అల్లాహ్ సమాధానం ఇచ్చాడు. దీనికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సమాధానం ఇచ్చారు, అస్సలాము అలైనా వఅలా ఇబాదిల్లాహి సాలిహీన్, మనపై మరియు అల్లాహ్ యొక్క అన్ని మంచి విశ్వాసులపై శాంతి కలుగుగాక. సోదరులారా, మీరు గమనించారా? ఇచ్చట ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనల్ని చేర్చారు. ఎప్పుడు కూడా ఆయన ఆయన యొక్క ఉమ్మత్, ఆయన యొక్క అనుచరులను మర్చిపోరు, మర్చిపోలేరు. ప్రళయం వచ్చే రోజు వరకు మరియు ప్రళయం రోజును కూడా ఆయన విశ్వాసాన్ని ఏనాడు కూడా మర్చిపోలేరు. కనుకనే ఆయన శాంతినిచ్చే నమాజు చేయండి. దాని తర్వాత ఏం జరిగిందంటే, అల్లాహ్ మరియు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మధ్య జరిగిన ఈ సంభాషణను విన్న దేవదూతలు ఇలా అన్నారు, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలు. దీని యొక్క అర్థం, అల్లాహ్ తప్ప మరెవరూ ఆరాధనకు అర్హులు కారని నేను సాక్ష్యమిస్తున్నాను, మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన యొక్క రసూల్ అని నేను సాక్ష్యమిస్తున్నాను. అనగా ఆయన యొక్క మెసెంజర్, ప్రవక్త అని సాక్ష్యం దేవదూతలు ఇస్తున్నారు. ఇది దీని యొక్క అర్థం. అత్తహియాత్ను నేర్చుకోండి, దీని యొక్క అర్థం కూడా మీరు తెలియజేసుకున్నారు. ఇది ఒక దుఆ అండి. దీన్ని తప్పకుండా ప్రతి విశ్వాసి నేర్చుకోవాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో మీ పిల్లల్ని కూడా ఇది నేర్పించండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.